ఎల్లన్నా, మందు రేట్లు పెరిగినాయి కదా, మన విపరీతమైన రేట్లు పెరిగినాయి.
ఏ ఇలా ఇలా ఒక్క గౌడు లేడా? కళ్ళు పోసేటట్టు ఎవరు లేరంట కనబడుతుంది.
మడికట్ల పొంటి తిరిగి తిరిగి వస్తాను, మేము చూస్తలేమా నిన్ను? కూర్చో. రేపు మాపు మంచిగా సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, మనం మంచిగా ఫుల్ మందు పొట్టు పొట్టు కొట్టుకోవచ్చు. గీ కళ్ళది ఏమున్నదే?
ఇదేందా మేమే కళ్ళు కొట్లాడుతాను అంటే నువ్వు వచ్చి మమ్మల్ని పెట్టిస్తాను.
ఎప్పుడో ఎలక్షన్లు వచ్చే పనికి ఇప్పుడు దూపు అవుతుంది కాదే.
నీ దూప పాడవని మన వాళ్ళు చెప్తూనే ఉండే, ఎలక్షన్లు వస్తూనే ఉండే, 4 రోజులలో ఎలక్షన్లు వస్తూనే ఉండే, మందు మస్తుగా దొరుకుతుంది, ఊకోరాదే, ఎవరు ఎవరు నిలబడతారు, బొచ్చెడు మంది.
అవునే, మన ఊళ్ళో సర్పంచ్ ఎవరు నిలుచుంటారు?
ఏ బొచ్చడి మంది ఉన్నారు కాదా, ఈ 4 రోజులు ఆగు, ఇవాళ పేపర్కి వచ్చింది కదా, నీకు తెలియదా?
అనంగానే వస్తారు కదా, వస్తారు.
ఎవరు అత్తనే ఉన్నారు కాదే.
నాటు వచ్చాడే కాదా, ఉత్తాడే కాదా, ఆయన ఏం చేస్తాడు?
ఏ ఆగవా, ఆగు, ఆయన వస్తాడు, వచ్చినాక చూద్దాం.
ఏ నమస్తే నమస్తే. బ్రేక్ లేదు, బ్రేక్ లేదు, బ్రేక్ లేదు. ఏంద్రా అడ్డం వస్తారు? దీనికి గంట లేదు, బ్రేక్ లేదు, సైకిల్ పంచారు అయిందో ఏంద్రు ఇది? ఓరి నీ అక్క పంచారు అయినట్టున్నది ఏంద్రో సైకిల్.
ఏందే గంత ఆగా మీకు పోరని గుద్ది చంపేటట్టున్నావు నువ్వు, మెల్లగా ఏమవుతుంది?
గట్ల మెల్ల మెల్ల వస్తే ఏమవుతుంది?
ఏ ఆగురు ఆగురు, ఒక్క నిమిషం ఆగురే, నేను ఈ సైకిల్ గిర పెట్టా.
ఆగమాగమని
అంత అర్జెంట్ ఏముందే నీకు?
నువ్వు ఆగుతలేమా, అంత అర్జెంట్ ఏం పని అది?
అర్జెంట్ పనేనాయా? మన ఊర్లకు పేపర్ వచ్చింది తెలియదా మీకు? చూడలే పేపర్లా?
నువ్వు చెప్పిందేనా గదేనా ఎలక్షన్ వచ్చే ముచ్చట?
అవునవును, పేపర్లు వచ్చింది ఎలానా?
అదే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయా?
అవునే.
నువ్వు నిల్చుంటావానా?
నువ్వు నిల్చుంటావానే?
ఏ గిన్నెతో ఏమవుతుంది అంట.
ఏ లేమావా, ఏ తిరుపతి, ఏ ఎంకన్నా, ఏ చింటూ, ఈ ఊరు లోపల కాబోయే సర్పంచ్ని నేనే.
ఏంద్రా ఇదే?
ఏ గల్లీకి చూడు, ఏ ఊర్లో చూడు, ఏ వాడకు చూడు, మన బ్యానర్లే ఉండాలి, మనే ఫ్లెక్సీలు ఉండాలి. ఏ వీధిలో చూసినా కూడా మనదే ఉండాలి, అవా ఊపాలే. కాబోయే సర్పంచ్ యాదగిరి అంటే ఎట్లా ఉండాలి అనుకుంటారు తెలుసా? ఎవరు చూసినా మూడులకున్న ముసలోళ్ళు కానీ మనకే ఓటేయాలి. కాబోయే సర్పంచ్ అంటే ఎట్లుండాలంటే అట్లుండాలి.
ఈయన సైకిల్ వేసాకలేదు, ఈయన సర్పంచ్ అట.
ఏ తిరుపతి, ఈ ఊరి లోపల యాదగిరి గౌడు సర్పంచ్ అంటే ఊరి లోపల ఏ వాడ వాడలైనా మారు మోగాలే. యాదగిరి సర్పంచ్ జిందాబాద్, జిందాబాద్, యాదగిరి సర్పంచ్.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఏమంటానువేంద్రా?
కానీ కానీ మీ సంగతి ఏందో నేను చూస్తా.
ఇంకా పోరని మెప్పేరాజు తర్వాత చూస్తాం.
అబ్బా, నన్ను గంత తక్కువ అంచనా వేస్తారా?
చూడూరి, ఒక 4 రోజుల తర్వాత ఏ వాడలైనా ఏ గల్లీలైనా మైకులు మారుమోగాలే. ఒక్కొక్కరికి నా అడ్వర్టైజింగ్ చూస్తే గూస్ బాంబ్స్ రావాలి.
అబ్బా
మళ్ళీ అంటానే చిన్న ఏమో.
ఏమోనే.
తాత బరాబరే బరాబరే.
ఏ ఈ మొగడు వెనకొరకు వచ్చింది మీ దగ్గరికి?
సర్పంచ్కి ఎత్తాడట.
ఈయన సర్పంచ్కి ఓటేస్తే గెలిచే మనిషి ఏం పని చేస్తాడు మన ఊరికి? వందల మంది మన దగ్గర కష్టాలు ఉన్నారు. ఫస్ట్ ఈ మొగోడు ఏం పని చేస్తారో గది అడుగురి. నేను ఇంతలో బాయికాడ వేస్తా.
ఇగో పొలగాడే పక్కున్నాడు.
ఓ యాదగిరి, గూప్ స్వామ్స్ అంటానేమైందా అసలు? మాకు నేను చూస్తే మాకే గుండె పొట్టేస్తున్నది. కా పులగాని మెప్పి ఫస్ట్.
బరాబరే బరాబరే.
రోడ్లు, డ్రైనేజీ, మంచినీళ్ళ సరఫరా చేసే ఓపిక నీకు లేదు. కనీసం నీ ఇంట్లోనైనా బకెట్ నీళ్ళు తెచ్చే ఓపిక నీకు ఉన్నదే? ఫస్ట్ గా పొలగాని మెప్పి, గా డ్రైనేజీలు, గా మంచినీళ్ళ సరఫరా అవన్నీ చేసే పనులు చూడు. నీ ఇంట్లోనే నీకు బకెట్ నీళ్ళు తెచ్చుకునే ఓపిక లేదు, నువ్వేం పని చేస్తావా?
అరే తిరుపతి, నన్ను అర్థం చేసుకుంటలేరేంద్రా? నా విజన్ చూస్తావా? పుల్లగాళ్ళను మెప్పించుకుంటలేవు అంటాను కదా, ఈ పుల్లగాళ్ళ కాంచెలే ఫస్ట్ స్టార్ట్ చేస్తా. అరే చిన్నోడా, నా ఇజ్జత్ తీయబడుతురు కారా? మన ఊరి లోపల ఎన్ని గల్లీలున్నాయిరా?
ఓ 4-5 ఉంటాయి.
మీతోటే స్టార్టు. చిన్న అందాజ ఎంతమంది పిల్లలు ఉంటారు?
ఒక 100 మంది అనుకుంటారు.
100 మంది రాకుంటారా? అయితే మనం వాడ వాడకొక్కటి స్విమ్మింగ్ పూల్ కట్టిద్దాం.
గంతేనా, ఇంకేం లేదా?
మీకు క్రికెట్ కిట్లు ఇప్పిస్తా. ఇంకా నువ్వు ఏది కావాలన్నా మొత్తం టోటల్ నువ్వు నాకు ఎప్పుడైనా కలవచ్చు. నీకు ఏది కావాలంటే అది నీకు ఇప్పిస్తా.
ఓకేనంటవారా?
చిన్నోళ్ళకు కిట్లు గిట్లా ఇప్పిస్తాను కదా, నువ్వు పెద్ద పెద్దోళ్ళని కలిసి వాళ్ళని కూడా ఒప్పియాలి, మన కోట్లు పడేటట్టు చేయాలి.
సరే.
నువ్వు యూత్ లీడరు.
ఏ ఓకే, యాదగిరి తాతకు జై జై జై.
యాదగిరి తాతకు జై, యాదగిరి తాతకు జై.
జై.
ఇదేందా ఇదే?
అబ్బా, యూత్నైతే ఒప్పించుకున్నా.
ఇది నేను చూడలే.
ఇక మనం ఈ ఊరి లోపల ముసలోళ్ళై ముడుగోళ్ళై అందరి మనయ్య. తిరుపతి, మన ఊరి లోపల సీసీ కెమెరాలు పెట్టిస్తా, వైఫై పెట్టిస్తా,
తాత నీకు ఫోన్పే ఉన్నదా?
ఏంద్రా ఇదే?
మన ఊరిని స్మార్ట్ విలేజ్ చేస్తా, ఎక్కడ లేని విధంగా చేస్తా మన ఊరిని. నేను సర్పంచ్ గెలిస్తే ప్రపంచం లోపల ఎక్కడ ఉండదు ఇలాంటి విలేజ్.
అగో ఏమో అంటాను కదా.
మన ఊరు నువ్వు స్మార్ట్ విలేజ్ చేస్తావా? ఏ యాదగిరి, మీ ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ ఖరాబ్ అయ్యి 3 నెలలు అవుతుందంట కదా, రిపేర్ చేయించుకరాపోరాదు. రిపేర్ చేయించుకొచ్చి ఇక్కడ మాట్లాడరాదు. మీ వాళ్ళు 3 నెలల నుంచి లొల్లి పెడతారు కదా, రిపేర్ చేయించుకొని మాట్లాడి. ఈడ బూజు పట్టి మొత్తం డెకరేషన్ అయింది అది.
యాదగిరి, అసలు నేను ఊళ్ళో రంకు యాదగిరి అంటారు. అసలు నీకు ఓట్లు ఎవరు వేస్తారా? నీకు ఇమేజ్ లేదు, డబ్బు లేదు, కనీసం నువ్వు సర్పంచ్ అవ్వాలంటే నీకు ఒక బైక్ కూడా లేదు కదా.
బైకా?
నా దగ్గర సైకిల్ ఉంది కదా, అది కూడా గేర్ లేనిది, ఏకో ఫ్రెండ్లీ, పొల్యూషన్ ఫ్రీ. నేను సైకిల్ పై తిరిగి ఊరంతా ఓట్లు అడుగుతా. Yadagiri sarpanch green leader, green leader Yadagiri అని స్లోగన్ పెడతా.
ఇగో ఈయన సైకిల్కు బెల్లు లేదు, బ్రేకులు లేవు, టైర్ కూడా పంచర్ అయింది. సర్పంచ్ అయితే ఎట్లా?
అవునవును, ఊరు కూడా పంచారు అవుతుంది.
అవునవును, ఊరు కూడా పంచారు అవుతుంది.
కరెక్ట్ కరెక్టే.
నన్నేమో తక్కువ చేస్తారేంది? నా మేనిఫెస్టో చూడండి. ఒకటి, మన ఊరి లోపల ప్రతి ఇంటికి వైఫై ఫ్రీ. రెండవది, ఇంటింటికి సాయంత్రం బజ్జీలు టీ ఫ్రీ. మూడవది, మన ఊరిలో వీధి కుక్కలు ఉన్నాయి కదా,
అవునవును
అవునవును
అవునవును.
ఉన్నాయి కదా, మన ఊరి లోపల గ్రామ సింహానికి ప్రతి ఒక్కదానికి యూనిఫామ్ వేపిస్తా,
ఉన్నాయి.
ఏంద్రా ఇదే?
వాటికి ఐడి కార్డులు మంజూరు చేపిస్తా.
ఇదేంది ఇదే?
కుక్కలకు ఐడి కార్డులు యూనిఫామా?
యాదగిరి, నువ్వు కుక్కలకు ఐడెంటి కార్డులు ఇస్తాను, డ్రెస్సులు ఇస్తాను, ఈ పైసలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
అలాగే కుక్కలకు బట్టలు కొనిస్తారా అనే ఆధార్ కార్డు ఎక్కడియా?
ఇదేందా ఇదే?
అరే అది సీక్రెట్ ఫండు. అరే నా ఫ్రెండ్స్ అంటే మీరే,
ఇది నేను చూడలే.
మీరే డొనేషన్ ఇస్తారు. ఒక్కొక్కరు 10 లక్షలు ఇస్తే 40 లక్షలు అవుతాయి. మన ఊరు సెట్టు ప్రపంచంలోనే నెంబర్ 1 స్మార్ట్ విలేజ్ అవుతుంది మన ఊరు.
10 లక్షలా? నా జేబులో 10 రూపాయలు లేవు కానీ. అరే ఊళ్ళో అందరినీ పుచ్చగాలని చేసేటట్టున్నారు కదా.
అరే ఈయన తలకాయ నొప్పి అయ్యేటట్టున్నది కదా. అవునా యాదగిరి, కాళ్ళకు షూ లేదు, ఆ కద్దరు చెట్టు లేదు, మరి ఇక కళ్ళకు మంచిగా రేపని అద్దాలు పెట్టుకోవాలా, టోపు పెట్టుకోవాలా. ఎవరైనా నీకు ఓట్లేసేటోళ్ళు? నువ్వు ఫస్ట్ ఆ పని అవి కొనుక్కొని రాపో, చూద్దాం అప్పటి వరకు.
అంతే అంట.
అవును.
తెల్ల షర్టే కదా మన ఊరి లోపల రాజే, డ్రైవర్ రాజే తెల్ల షర్ట్ వేసుకొని వస్తా. అది వేసుకొని పోతే అందరు చూస్తారు నన్నే. ఆ సన్ గ్లాసులు పెట్టుకొని పోతే అవే ఓట్లు అడుగుతాయి. తెల్ల షర్టు యాదగిరి జిందాబాద్, తెల్ల షర్టు యాదగిరి జిందాబాద్. ఓట్లు పొట్టు పొట్టు పడతాయి.
ఓ తెల్ల చెట్టు రాజా అని బాగా ముడతావు నువ్వు. ఆ చెట్టు వేసుకోకపోతే ఎక్కడ సిగ్నల్స్ అక్కడనే ఆగిపోతాయి.
మీరేందే నన్ను ఎప్పటికీ ఆట పట్టిస్తారు? కానీ నేను ఈ ఊరు సర్పంచ్ని అవుతా, ఊరు చరిత్రలో నా పేరు రాస్తా. యాదగిరి సర్పంచ్ the great, మొత్తం అనాల ఊరంతా.
అవునవును, చరిత్ర మారాస్తావు కానీ ఊరిని పిచ్చోళ్ళు చేసే సర్పంచ్ నువ్వే అవుతావు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
అవునవును.
నవ్వండి నవ్వండి నవ్వండి, నేను ఈ ఊరు సర్పంచ్ అవుతాను. నేను సర్పంచ్ని అయినాక మీ అందరినీ నా క్యాబినెట్ టీంలో పెట్టుకుంటా. ఏ తిరుపతి, నువ్వు నా పిఏ. ఏ వెళ్ళేమో, మన ఊరు లోపల నక్లెస్ రోడ్లకు ఇన్ఛార్జి నువ్వే. ఏంకానా, నువ్వు మన ఊరు గ్రామ సింహాలకు ఇన్ఛార్జి నువ్వే. వీధి సింహాలంటే ఏం తెలుసా? మన ఊరు కుక్కలు. ఏ ఇంకానా, నువ్వు ఆరోగ్య శాఖ మంత్రివి. ఏ టింకుల్, నువ్వు సాయంత్రం బజ్జీలకు టీలకు ఇన్ఛార్జివి.
లే, నేను టీ బాజీ చెప్పడానికి ఇన్ఛార్జినా? నేను రాజీనామా చేస్తాను ఇప్పుడే. ఏం తాత నువ్వు గిట్ల చేస్తాను అంతా?
అట్లనా?
అట్లా అట్లానా?
ఇంకేం సంగతి చెప్పు, ఇంకేం చేస్తావు?
ఏం సంగతి ఉంది? ఏం చేస్తావు?
నవ్వురు నవ్వురు నవ్వురు. నేను సర్పంచ్ అవ్వకపోతానా? అయినాక ఈ చెట్టుకు ఏసీ పెడతా. ఏసీ పెట్టినాక ఈ చెట్టు కిందనే కూర్చొని మనం కబుర్లు చెప్పుకోవాలి. ఖచ్చితంగా అయితే ఆ సర్పంచ్ని అయినాక ఈ చెట్టు కిందనే ముచ్చట్లు పెట్టుకుందాం మనం. ఏమున్నది, నామినేషనే. తిరుపతి, ఏం సంగతి?
అగో అట్లనా? ఫోన్ వస్తుంది, ఈ ఫోన్తో చక్కగానే కదా ఇది. హలో, మళ్ళా కలుతా, మళ్ళా కలుతా, మళ్ళా కలుతా. హలో, ఓ మళ్ళా కలుతాను అంటాను కదా, ఎవరో చచ్చిపోయారట, అర్జెంట్ ఫోన్ వచ్చింది, నేను పోవాలి, పోతానా, మళ్ళా కలుతా.
వెళ్ళేమో, నీ సంగతి ఏందే?
నా మేకలను పోతాను పూలవారు మళ్ళత్త మళ్ళత్త ఇల్లు మరే మరే మళ్ళత్త మళ్ళత్త.
ఇంకానా నువ్వన్నా? అయ్యో దండం పెడితేనే ఒక
మా లవర్ ఫోన్ చేస్తాను ఆడ,
ఏంద్రా ఇదే?
అరే ఒక 50 లక్షలు ఇయ్యే.
మా లవర్ ఫోన్ చేస్తాను, లవర్ ఫోన్ చేస్తాను, పోతానా.
అరే సర్పంచ్ గెలుతూనే. అరే ఓ ఇంకానా, ఓ ఇంకానా, అయ్యో ఆగే.
ఫోన్ మాట్లాడి మళ్ళా ఫోన్ మాట్లాడి మళ్ళా. ఇగో మన వాళ్ళు సర్పంచ్ చేస్తారు, మనకు ఒక 50 లక్షలు చూడు, 30 లక్షలు మనకు ఉంటాయి, 20 లక్షలు సర్పంచ్కి ఇద్దాం మనకు. ఎందుకంటే అన్ని బియ్యం ఇస్తాడు, అన్ని ఇస్తాడు. అత్తయ్య అన్న రేపు పొద్దుగాల, రేపు పొద్దుగాల, రేపు పొద్దుగాల అత్తయ్య.
అయ్యో తాత, వాళ్ళు ఉన్న ముగ్గురు వేయాలి కదా. నేను ఫోన్ ఉన్నాయి కాబట్టి నా దగ్గర పైసలు లేవు. నువ్వు అప్పుడు ఫోన్పే ఉన్నదని అడిగినా కదా, నువ్వు ఒక 10,000 అయితే ఇయ్యి, వాళ్ళ మటుకు మళ్ళీ వస్తా.
సరే ఎత్తపో.
తాత నువ్వు రంది పడకు, అర్జెంట్ అయినా పోటీ చేయి, సరేనా?
సరే సరే.
బాయ్, మళ్ళీ మట్టుకొత్తా. ఈయన పోటీ చేస్తాడట, గెలుస్తాడట, ఏతుల మనిషి అని ముందే అనుకున్నా నేను. బాయ్ తాత, సప్పుడే ఇంటి పక్కన పోయి ఉండకు.
అయ్యో నలుగురు బాయిరుగా.
ఏయ్ ఏం చేస్తాను వీడా?
నేను సర్పంచ్కి నామినేషన్ వేద్దామని అనుకుంటున్నా.
ఇలా పేపర్లు వచ్చింది,
ఇవాళ పేపర్లు వచ్చింది. నలుగురిని మా ఫ్రెండ్స్ని అడిగిన, మనిషికి 10 లక్షలు అడిగిన.
మరి పైసలు కావాలి కదా. ఏ పాట అడిగినావు?
10 లక్షలు అడిగితే ఇస్తా ఇస్తా అంటారు, కథం. ఇంకో మళ్ళీ పైసలు లాస్ట్ వరకు ఎవరిస్తా వాడే.
అంటే ఇంత కప్పడిగే పోటీ చేస్తా అంటావు.
అప్ప మరి మన దగ్గర ఉన్నాయా పైసలు ఏమన్నా?
ఏమైనా ఉంటే అమ్ముకో, లేకుంటే వచ్చేసరికి పోటీ అయ్యి. ఈ రోజులలో సర్పంచ్ గెలవాలని అట్టిగానే అనుకుంటున్నావా?
మళ్ళీ వచ్చేసరి అంటే మళ్ళీ 5 ఏళ్ళు కావాలనే
ఏ పిచ్చిలేస్తుంది ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది గంగలు కలిసిపోయారు. సపడే కూకో.
ఊకోవాలంట. ఏ గట్ల ఊకుంటే మళ్ళీ 5 సంవత్సరాలు మా ఫ్రెండ్స్ ఇస్తా అంటారు కదా, మనిషి 10 లక్షలు ఇస్తారంట.
అప్పు చేసి సర్పంచ్ చేస్తారా ఎవరైనా? ఏ పోనాడు ఇక.